Hello friends, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యాక తాటి ముంజలు తినకపోతే ఎలా చెప్పండి? సరే తాటి ముంజలు తిందాం కదా అని చెప్పి మా ఊరి పొలాల వైపు అయితే వెళ్తున్నాము. మీరు ఎంతమందికి ఈ తాటి ముంజల గురించి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జనరేషన్లో చాలామంది చిన్నపిల్లలకి తాటి ముంజలు అంటే ఏంటో తెలీదు. కంప్లీట్ సిటీ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అసలు తెలీదు. పల్లెటూరు వాళ్ళకి అయితే కొంచెం తెలుస్తుంది. సో ఇవైతే తాటి చెట్లు అనమాట. వీటికే తాటి ముంజలు కాస్తాయి. ప్రతి ఎండాకాలంలో అయితే ఈ తాటి ముంజలు అయితే కాస్తాయి. సో ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే చెట్టు ఎక్కడానికి రెడీగా ఉన్నాడు. చెట్టు ఎక్కి తాటి ముంజలు అయితే కోస్తాడు. కోసిన తర్వాత అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటనేది.
తినేసి వచ్చి రెడీగా ఉండండి కింద ముందు తిరిగి. ఎంత అందమైన నేను కూడా హాయ్ చెప్తాను కదా.
సో ఇవి ఫ్రెండ్స్, వీటిని తాటి ముంజలు అని అంటారు. సో చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే మనం వీటిని ఒలిచి కోసుకుని అయితే తిందాం. లోపల ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం చూపిస్తాను. సో మా ఫ్రెండ్ అయితే వీటిని తన్నుతున్నాడు తీయడానికి. ఇలా అయితే తీసుకుంటారు ఈ విధంగా, లేకపోతే కత్తి పెట్టి కూడా కొట్టి తీసుకోవచ్చు. సో మన దగ్గర ఇప్పుడు కత్తి లేదు కాబట్టి ఇలా అయితే తీస్తున్నాడు.
సైడ్ పక్కన.
ఇలా అయితే నీట్గా తీసి పెట్టేసుకున్నాం తొక్కలన్నీ. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉంటుంది అనేది. లోపల మూడు కళ్ళు అయితే ఉంటాయి ఒక్కోదానికి, కొన్ని కొన్ని వాటికి రెండు కళ్ళే ఉంటాయి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఉంటే ట్రై చేయండి, మీ ఊరి సైడ్ ఉంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా అయితే ఉంటుంది అనమాట. మూడు కళ్ళు అయితే ఉంటాయి, కొన్ని కొన్ని వాటికి రెండే ఉంటాయి. దాన్ని కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. మా వాడు చూడండి ఎలా తినేస్తున్నాడు. వీడికైతే చాలా నచ్చిందంట, చాలా ఇష్టం అంట తాటి ముంజలు అంటే.
సో ఇందాక మీకు చెప్పాను కదా ఒక్కోదానికి రెండు కళ్ళే ఉంటాయని. సో ఇదైతే చూడొచ్చు, మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఇలా అయితే ఉంటుంది.